విద్యుత్ కమిషన్పై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ ఎలా పెడతారని ప్రశ్నించింది. కమిషన్ చైర్మన్ ఎలా తన అభిప్రాయాలు వ్యక్తం చేస్తారని మండిపడింది. విద్యుత్ విచారణ కమిషన్ నియామకంలో పరిధి అతిక్రమించారని, విద్యుత్ విచారణపై కొత్త జడ్జిని నియమించాలని సుప్రీం ఆదేశించింది. దీంతో లంచ్ తర్వాత కోర్టు జడ్జి పేరు సుప్రీంకోర్టు చెబుతామని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. విచారణ మధ్యాహ్నం 2 గంటలకు న్యాయమూర్తి వాయిదా వేశారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చందు జరుగుతున్నారు. చందు, ఇంకా సుప్రీంకోర్టు ఏం చెప్పింది?
సతీష్, విద్యుత్ కమిషన్ చైర్మన్ ను మార్చాలంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టులో తీర్పు వ్యతిరేకంగా రావడంతో ఆయన సుప్రీంకోర్టును కూడా ఈరోజు ఆశ్రయించారు. ఈ రోజు విచారణ కూడా సుప్రీంకోర్టులో వచ్చింది. ముఖ్యంగా ఈ కేసును స్వయంగా చీఫ్ జస్టిస్ విచారిస్తున్నారు. ముఖ్యంగా ఇరుపక్షాల న్యాయవాదుల వాదనలు వినిపించారు. కేసీఆర్ తరఫున ముఖ్య రోహత్గి వాదనలు కూడా వినిపించారు. అయితే కమిషన్ చైర్మన్ విచారణ పూర్తవక ముందే తన అభిప్రాయం చెప్పడం ఏంటంటే కూడా చీఫ్ జస్టిస్ మాట్లాడారు. కమిషన్ చైర్మన్ మార్చేందుకు ప్రభుత్వానికి అవకాశం ఇస్తామని కూడా చీఫ్ జస్టిస్ చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మొత్తంగా చూడండి, ఏదైతే ఈ వాదనలకు సంబంధించి మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం, మధ్యాహ్నం 2:30 తర్వాత మరోసారి జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే ఏదైతే విద్యుత్ సంబంధించి కొనుగోలుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం సంబంధించిన దాంట్లో అవినీతి అవకతవకలు జరిగాయంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం కమిషన్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో కమిషన్ వేసింది. కమిషన్ విచారణ జరుగుతుంది. చాలా కాలంగా అధికారులు కావచ్చు అందరితో విచారణ జరిగిన తర్వాత ఇటు కేసీఆర్ కూడా నోటీసులు ఇస్తే కానీ ఆయన స్వయంగా హాజరు కాలేదు. ఆయన లేఖ రూపంలో ఆయనకు లేఖ రూపంలో పంపారు తన అభిప్రాయాన్ని. అందులో అన్ని విషయాలు ప్రస్తావిస్తూ చీఫ్ జస్టిస్ ఏదైతే కమిషన్ చైర్మన్ గా నరసింహారెడ్డి కొనసాగే అర్హత లేదంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన మరోసారి నోటీస్ వచ్చినప్పటికీ కూడా ఆయన స్పందించలేదు కేసీఆర్. ఈ నేపథ్యంలో హైకోర్టులో దీనిపై కేసేశారు. ఆయన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మార్చాలని అక్కడ ఆయన వ్యతిరేకంగా రావడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో మాత్రం ప్రస్తుతం వాదనలు అయితే కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 తర్వాత పూర్తి సమాచారం వచ్చే అవకాశం కనిపిస్తోంది.
Right, thank you Chandu.